హాయ్ ఫ్రెండ్స్, cm revanth reddy గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే DSC syllabus చాలా ఎక్కువగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. టెట్కి DSCకి మధ్యలో టైం 20 డేసే ఉంది సార్. మీ కాలు మొక్కుతా సార్, మీకు దండం చేస్తా సార్, DSC postpone చేయండి సార్, మీ కాలు మొక్కుతా సార్. నా భర్త నా మీద నమ్మకం చాలా పెట్టుకున్నాడు, కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాను అనిపిస్తుంది సార్. బతకాలనిపిస్తలేదు నాకు. ప్లీజ్ సార్, పోస్ట్పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా. మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా TRS వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు. అదేమి లేదు సార్, మా సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్. మీ కాలు మొక్కుతా సార్, DSC postpone చేయండి సార్.
నమస్కారం సార్. మాకు టెట్కు అండ్ DSCకి మధ్యలో చాలా తక్కువ సమయం ఉంది. అందులో కూడా HW exam, DO exam and CTET exam ఇవన్నిటి వల్ల మేము ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ చేయడానికి సమయం అనేది మాకు సరిపోవడం లేదు. మాకు సిలబస్ కూడా హెవీగా ఉంది. మా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళమైతే ఇంటర్మీడియట్ వరకు చదవాలి. అప్ టు సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు చదవాలి. ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసి సెప్టెంబర్లో ఎగ్జామ్ పెడితే డిసెంబర్ లోపు రిక్రూట్మెంట్ అంతా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో విద్యా వాలంటీర్ని గవర్నమెంట్ నియమించుకుంటే ఎటువంటి సమస్య రాదు. కాబట్టి దయచేసి ఎగ్జామ్ని కంపల్సరీగా సెప్టెంబర్లో పెట్టండి, పోస్ట్ పోన్ చేయాల్సిందే.